సకాలంలో స్పందించిన తిరుపతి కార్పొరేషన్ అధికారులు తిరుపతి ప్రజలకు తప్పిన పెను ప్రమాదం. చాలా ప్రమాదకరంగా మారినటువంటి ఆ చెట్టుని యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని ఆదేశాలు ఇచ్చినటువంటి తిరుపతి కార్పొరేషన్ కమిషనర్ గారు శ్రీమతి మౌర్య IAS గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ చెట్టు ఒక్కసారిగా ఒరిగి ఆ స్తంభం ఏదైతే ఉందో కరెంటు స్తంభం, ఆ కరెంటు స్తంభాన్ని ఆనుకొని నిలబడి ఉంది. ఆ స్తంభం కూడా చాలా వంగిపోయింది దాని బరువుకి. పొరపాటున ఆ స్తంభం గాన ఇరిగితే ఖచ్చితంగా ఆ చెట్టు మొత్తం రోడ్డు పైన పడే అవకాశం ఉండడంతో స్థానికులు ఫిర్యాదు చేయడం, అలాగే ఈరోజు పేపర్లు కూడా న్యూస్ రావడం, వెంటనే కార్పొరేషన్ కమిషనర్ గారు మౌర్య గారు ఆదేశాల మేరకు సిబ్బంది అంతా అక్కడికి వచ్చి ఆ చెట్టు పరిస్థితి చూస్తున్నారు మీరు అక్కడ ఎలా ఉందని. ఆ స్తంభానికి చూడండి ఏ విధంగా అది ఆనుకొని ఉందో. స్తంభం అనేది లేకుండా ఉంటే ఖచ్చితంగా ఆ చెట్టు పడిపోయేది. ఆ విధంగా ఒరిగి ఉంది. అంత బరువైన చెట్టు మొదలు చాలా వీక్గా ఉండడంతో దాన్ని యంత్రాలతో ఆ చెట్టుని మొత్తం తొలగిస్తున్నారు. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, తిరుమల తిరుపతి పవిత్రత కాపాడుకోవడం కోసం. ప్రజలు మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. కార్పొరేషన్ కమిషనర్ గారు మేడం శ్రీమతి మౌర్య గారు ఎప్పుడు కూడా ప్రజల సేవకై ముందుంటారు. ఖచ్చితంగా ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి సిబ్బందిని పంపిస్తారు. దీనికి నిదర్శనమే ఇది. ప్రతి ఒక్కరూ అప్రమత్తతగా బాధ్యతగా మెలగాలని, తిరుపతి ప్రజలు పరిశుభ్రంగా ప్లాస్టిక్ వాడకుండా, కాలువల్లో చెత్త వేయకుండా తిరుపతి పవిత్రతని, పరిశుభ్రతను కూడా కాపాడుకునే బాధ్యత తిరుపతి ప్రజలదే. కాబట్టి దయచేసి ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, గోవిందా గోవిందా, ఓం నమః శివాయ.